Sri Vinayaka Foundation అనే సంస్థ ఎన్జిఓను సేవా కార్యక్రమంలో రెండు వేల పదిహేడులో స్థాపించి నిర్విరామంగా దగ్గర దగ్గర ఇప్పుడు కనుక కొన్నేళ్ళగా లక్షల మందికి మనము భోజనాలు అందించాము. ఈ వినాయక ఫౌండేషన్ స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది అనుకోవచ్చు, ఇప్పుడు మీ ఏ సరే మీరు ఎక్కడ పెళ్ళిళ్ళు కానీ, ఇంట్లో చేసిన కార్యక్రమాలు కానీ, ఫంక్షన్లు కానీ, ఇవి మనము చాలా భోజనాలు దుబారా చేస్తున్నాం. మనకెందుకంటే మనకు ఉంది కాబట్టి దాని విలువ తెలియదు.
నేనే మార్గం సన్మానాలు ఈయన నాకు ఏదో మెసేజ్ పెట్టిందని కవులందరూ ఒక ప్రత్యేక
ఏం కాదులే ఇది పారేస్తాం పారేస్తున్నాం. కానీ ఈ భోజనాలు లేక చాలా మంది చనిపోవడం జరుగుతుంది. మీరు గమనించాలి, పెళ్ళిళ్ళు కాడ పోతే బయట నీకు మనకు యాచకులు ఉంటారు, మనం పారేసి ఇచ్చర్లో తీసుకొని తింటుంటారు. అది చూసి నేను చాలా బాధపడి, మనం ఈ ఈ ఆహారాన్ని ఎందుకు దుబారా చేయకుండా అందివచ్చు, అందియగలము, ఎందుకు అందియలేము అనే కారణంతో రెండు వేల పదిహేడులో శ్రీ వినాయక ఫౌండేషన్ స్థాపించి కొంతమంది తాత తాత సహకారంతో ఎక్కడ ఏ పెళ్లిళ్ళు జరిగినా, పెద్దవాళ్ళ కర్మకాండాలు జరిగినా, ఏ కార్యక్రమం మీ ఇళ్ళలో కానీ ఏం చేసినా కానీ భోజనాలు దుబారా అని మా శ్రీ వినాయక ఫౌండేషన్కు ఫోన్ చేస్తే మా టీం ద్వారా, మా వెహికల్ ద్వారా సేకరించి పేదవాళ్ళు అంటే సమ్మేళనంలోని పేద పేదవాళ్ళు, బీదలు, ఆశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, ఆసుపత్రులు ఎక్కడ ఉంటే వాళ్ళకు నిరంతరము ప్రతిరోజు మూడు పూటలా మనము భోజనాలు అందిస్తా దగ్గర దగ్గర రోజు పది లక్షల మందికి పైగా మనం ఈ రోజు ఆకలి తీర్చాలి మన శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున.
అందరినీ మంత్రులు మార్గం మార్గదర్శకం అయినా కూడా సన్మానం చేస్తారు. ఆయన ఏదో ఒకటి చెప్తాడు. ఫోన్ చెయ్యలేదు, ఫోన్ మన ఏ లేడు.
నేను కానీ ఆకలి ఆకలికి లేక ఇబ్బంది పడినా, నేను కానీ మా ఫాదర్ చనిపోతే వారం రోజులు పచ్చున్నా. ఈ రోజు తీసామంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, సామాన్య వ్యక్తి ఏమైనా సాధించి నిదర్శనం కాదా, అవునా కాదా? ఈరోజు మనం ఏమంటే మనం మోడీ గారిని విమర్శిస్తాం, టీగా టీ కానీ ఏదైనా సాధించవచ్చు అనేది నిదర్శనము. అటువంటి వ్యక్తులు చూసిన ఆదర్శం తీసుకొని మనం ఏమైనా కానీ ఈ ప్రపంచంలో చేసిన అవకాశం ఉంటుంది. ఈరోజు మనం Sri Vinayaka Foundation ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు మనము నిరంతరం చేస్తూ వస్తున్నాం. మనుషులకే కాదు, మూగ ప్రాణులకు కానీ మనం ఆకలి తీర్చవచ్చు అనే ఆలోచనతో కోతులకైతేనేమి, కుక్కలకైతే, మూగ ప్రాణి ఏదైనా కానీ ఏ ప్రాణికైనా సరే మనము వాటికి నీళ్ళు అందిస్తున్నాము, ఆహారం అందిస్తున్నాము, ఎన్నో రకాల వారికి ఆకలి తీరుస్తూ వస్తున్నాము. చాలా మంది ఇక్కడ పందులకు ఆకలి తీర్చారు. పంది అంటే మనకి ఇక్కడ చాలా మందికి నెగిటివ్ ఉంటుంది. ఏ పంది అంటే దాన్ని మనం చాలా చాలా అంటే వరస్ట్గా నెగిటివ్ చూస్తాం. కానీ పందులకు కానీ మేము మిగిలిపోయిన భోజన కూరలు అందిస్తూ వస్తున్నాం, ఆకలి తీరుస్తున్నాం. చూసారా, నా దృష్టిలో ఏంటంటే మా శ్రీ వినాయకుడి దృష్టిలో ఏ ప్రాణికైనా సరే ఆకలే ముఖ్యమని ఎర్ర చీమలు సైతం మేము ఆహారం అందిస్తూ ఆకలి తీరుస్తూ వస్తున్నాం. అంటే ఈ సృష్టిలో పట్టిన ప్రతి ప్రాణికి ఆకలి తీర్చాలనేదే శ్రీ వినాయకుడి లక్ష్యంతో దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఎంతో మందికి ఆకలి తీరుస్తూ నిరంతరం ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. పేదవాళ్ళ కుటుంబాలు అందిస్తున్నాము, గ్రాసరీస్ అందిస్తున్నాము, దాదాపు ఇరవై కుటుంబాలకు ఇల్లు కట్టించాము. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మనము చేస్తూ వస్తున్నాం Sri Vinayaka Foundation ద్వారా. ఎందుకు చే కేవలం దాతల సహకారం, మనం చేసే పని నిజాయితీ ఉంది కాబట్టి ఎంతో మంది మీలాంటి గొప్ప వ్యక్తులు సహకారం అందించి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. దాదాపు నూట ముప్పై ఏడు మందికి మహిళలకు, భర్త చనిపోయి భర్త చనిపోయిన మహిళలకు కుటుంబీకులు అందించి వాళ్ళకు జీవనోపాధి కల్పించడం జరిగింది మన ఫౌండేషన్ ద్వారా. చూసారా, ఎన్నో రకాల కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. ఇరవై రెండు మందికి కరోనా టైంలో చనిపోతే మా భుజం మీద మోసుకొని అంత్యక్రియలు చేశాం. కోట్లు ఉన్న వాళ్ళు కానీ అలా పారేశారు శవాన్ని, మాకు వద్దు, మా నాయన వద్దు, మేము రాని. అటువంటి వాళ్ళని కానీ మేము ఒక్క రూపాయి కానీ తీసుకోకుండా మా భుజం మీద మోసుకొని కరోనా పాలైనా కానీ అంత్యక్రియలు చేస్తూ వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా ఈ ప్రపంచానికి పంపించడం జరిగింది. కూతురు వద్దనే కానీ మా Sri Vinayaka Foundation టీము ఈరోజు ఏదో ఒక రంగంలో మనము చేస్తూ వస్తున్నాం. గత రెండు నెలలుగా మనము చలికి, మనకేమంటే చలి చాలా మందికి మనకు దృష్టిలో ఏంటంటే మన ఇంట్లో హ్యాపీగా.